ఇలాంటి క్రీడల్లో వారిని ఎంకరేజ్మెంట్ చేస్తూ సంఘానికి అనుబంధంగా ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రధాన సంఘానికి, ఈ సంఘం సీనియర్లకు అందరికీ కూడా ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి భరతమాత ముద్దు బిడ్డలైనటువంటి సగరులు కావచ్చు, ఈ బస్సులో ఉన్నటువంటి అన్ని వర్గాల, అన్ని కులాల అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తును నిర్దేశించేసుకునేటువంటి సందర్భం ప్రతి మనిషికి ఎవరి చేతి ఎవరి భవిష్యత్తు వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఇక్కడ మన భవిష్యత్తు కూడా మన చేతుల్లోనే ఉంది. ఎనిమిది దశాబ్దాలకు దగ్గర పడుతున్నటువంటి స్వతంత్ర భారతదేశంలో మరి మన హక్కులను కాలరాస్తున్నటువంటి పాలకులు, రాజకీయ పార్టీలకు ఎప్పటికప్పుడు మనము స్టీరింగ్ లేక ఓట్ల రూపంలో ప్రభుత్వాలను మారుస్తూ ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో నేటికి కూడా ఆంగ్లేయులు వదిలేసి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది దశాబ్దాలకు దగ్గర వస్తున్నప్పటికీ ఇంకా కూడా బానిస సంఖ్యల నుంచి అనేక వర్గాలు, అనేక జాతులు ఆ బానిస సంఖ్యల నుంచి బయటికి రాలేకపోతుంది. దురదృష్టకరం, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో స్వార్థపూరితమైనటువంటి రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకుల కారణంగా ఇలాంటి దుస్థితి ఏర్పడటం మనందరి దురదృష్టం. కానీ ఆ రోజు అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం ఏదైతే ఉందో, భారత రాజ్యాంగం యొక్క ప్రాథమిక సూత్రాలు మనకు ఈ దేశంలో హక్కులుగా మనకు అందించినటువంటి మహనీయులు, అది అమలు జరుగుతున్నటువంటి అమలు జరిగిన రోజు ఇది. కాబట్టి ఆ హక్కుల ఇంప్లిమెంటేషన్లో, అమలులో పార్టీలు కానీ, ప్రభుత్వాలు కానీ, నాయకులు కానీ నిర్లక్ష్యం వహించిన, స్వార్థపూరితంగా వ్యవహరించిన వారిని దండించేటువంటి శక్తి, యుక్తి, హక్కు కూడా మొత్తం కూడా మన చేతుల్లోనే ఉంది. పౌరులుగా ప్రతి ఒక్కరికి మీ బాధ్యతగా ఉంది. దాన్ని గుర్తించి భవిష్యత్తులో మన యొక్క జీవితాలు బాగుపడాలంటే, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు సమానంగా జీవించాలి, సమానత్వం సాధించాలి. ఈ దేశం పురోగతి సాధించి ప్రపంచంలోనే అగ్రభాగంలో నిలవాలంటే ప్రతి భారతీయ పౌరుడు మన యొక్క విధులను మనం గుర్తించుకోవాలి. ఏ నాయకుడిని అయితే మనము ఎంచుకుంటున్నామో ఆ నాయకులు వచ్చి మనల్ని పాలిస్తా ఉన్నారు. రేపు రాబోయేటువంటి స్థానిక మున్సిపల్, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. వాటిలో కూడా ఒకే వర్గం, ఒకే నాయకులు, ఒకే ఆధిపత్యం చెలాయించే నాయకులనే కాకుండా అట్టడుగున ఉన్నటువంటి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి పేద మధ్యతరగతి నాయకత్వాన్ని మనం ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి నాయకత్వాన్ని ఎంచుకుంటే తప్ప మన జీవితాలు బాగుపడవు. పెట్టుబడిదారులు ఆధిపత్యం వహిస్తున్న రోజులు ఈ దేశంలో, ఈ సమాజంలో మార్పు రాదు. దానికోసం రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో అంజయ్యనగర్ వాసులుగా ఖచ్చితంగా పేదరికం నుంచి పుట్టి మధ్యతరగతి నుంచి వచ్చినటువంటి వర్గాల నుంచి వచ్చే నాయకులను ఆదరించండి. ప్రత్యేకంగా బీసీ నాయకత్వాన్ని సమర్థించండి. సమాజంలో సమానత్వం సాధించాలంటే అన్ని వర్గాలకు అవకాశాలు రావాలి. చట్టసభలో అడుగుపెట్టలేనటువంటి దుస్థితిలో ఉన్నటువంటి వర్గాలను ఆదరిస్తే మన జీవితాలు మార్పుకు వాళ్ళు ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తూ, అంజయ్యనగర్లో ఒక మంచి చైతన్యం ఉంది. సగర సంఘం ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ లోనే కాదు, రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి సంఘం ఉంది. ఇక్కడ మహిళా సంఘం చాలా స్ట్రాంగ్ గా ఉంది, యువజన సంఘం చాలా స్ట్రాంగ్ గా ఉంది, ప్రధాన సంఘం రాష్ట్ర సంఘానికి పునాదులు పోసినటువంటి నాయకులు ఉన్నారు. మీరందరూ కూడా చక్కటి నిర్ణయం తీసుకొని ముందుకు సాగాలని చెప్పేసి సూచన చేస్తూ, భవిష్యత్తును నిర్దేశించుకునే విషయాన్ని ఎప్పటికప్పుడు కూడా మనం గుర్తు చేసుకుంటూ ముందుకు నడవాల్సినటువంటి సందర్భంలో ఏ సందర్భమైనా మన యొక్క చైతన్యాన్ని ప్రదర్శిస్తూ ముందుకు సాగితే తప్ప ఏ రాజకీయ పార్టీ, ఏ నాయకుడైనా మనం చెప్పింది వినరు. కాబట్టి మన యొక్క సంఘటితాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యతను అందరూ కూడా గుర్తెరిగి ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తూ, యువజన సంఘం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం రాష్ట్ర కమిటీ తరఫున మళ్ళొకసారి వారికి అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ అంజయ్యనగర్ యువజన సంఘం గ్రేటర్ హైదరాబాద్ రాష్ట్ర సగర సంఘం యువజన సంఘానికి ఆదర్శంగా నిలబడాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మిమ్మల్ని రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా మళ్ళొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్.
Thank you అన్న.